అందరికీ నమస్కారం. మీరంతా కూడా జయప్రకాష్ నారాయణ గారు జేఎఫ్సీ మీద చేసిన కమెంట్స్ చూసే ఉంటారు. చాలా మందికి ఇది కొంచెం సర్ప్రైజింగ్ అనిపించిండొచ్చు, కానీ నాకైతే ఏం సర్ప్రైజింగ్ అనిపించట్లేదు. ఎందుకంటే నేను జయప్రకాష్ నారాయణ గారి ఫేస్బుక్ పేజ్ని గత నాలుగు సంవత్సరాలుగా మేనేజ్ చేస్తున్నాను. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు, జేపీ గారు కలవడం వెనకాల కూడా నా పాత్ర ఉందని నేను అనుకుంటున్నాను. మీరు ఏదైతే చూసారో జనసత్తా అని ఒక క్యాంపెయిన్ సోషల్ మీడియాలో ఆవేశం ప్లస్ ఆలోచన ఈక్వల్ టు మార్పు అనేసి కొన్ని వందల పోస్టర్లు, అవన్నీ కూడా నేను చేయించినవే. నేను నా దగ్గర ఉన్న వాలంటీర్స్ టీంతో, నాకున్న సోషల్ మీడియా కాంటాక్ట్స్ ఈ స్లోగన్ తయారు చేసి గత టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఆల్మోస్ట్ ఇది రన్ చేస్తున్నాను, వీళ్ళిద్దరు కలిసి పనిచేయాలనేసి. టూ థౌజండ్ ఫోర్టీన్ ఆల్మోస్ట్ అది వర్కౌట్ అయ్యి జేపీ గారు పవన్ కళ్యాణ్ గారు మల్కాజ్గిరి సపోర్ట్ కూడా అనౌన్స్ చేశారు. ఆ తర్వాత రకరకాల కారణాల వల్ల వాళ్ళు కలిసి పనిచేయలేకపోయారు. సరే, నేను అప్పటి నుంచి కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్ అయిపోయిన నుంచి కూడా at least two thousand nineteen కైనా ఇది రియాలిటీగా చేయాలనేసి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కొన్ని వందల పోస్టర్లు జనసత్తా అనేసి వీళ్ళిద్దరు కలిసి పనిచేయబోతున్నారని డిస్కషన్ జరుగుతున్నాయని రకరకాలుగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేశాను. సో నేనైతే అనుకున్నాను ఆల్మోస్ట్ యూత్ అంతా కూడా అలానే ఆలోచించడం, ఎక్కువ మంది పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన్ని క్వశ్చన్ చేయడం, మీరు జేపీ గారితో ఎప్పుడు కలిసి పనిచేయబోతున్నారు, లోక్సత్తాతో ఎప్పుడు కలిసి పనిచేయబోతున్నారు అని ఆయన పాజిటివ్గానే రెస్పాండ్ అవుతూ వచ్చారు. సో ఫైనల్గా టూ థౌజండ్ ఎయిటీన్లో జేఎఫ్సీ ద్వారా పవన్ కళ్యాణ్ గారు జేపీ గారు కలిసి పనిచేయడం స్టార్ట్ చేశారు. అయితే జేపీ గారు ఏమో జేఎఫ్సీలో రోల్ తీసుకున్న తర్వాత ఆయనకి ఇచ్చిన రోల్ న్యాయం చేయకూడదు చేయడం మానేసి ఆయన ఎంతసేపు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ని కాపాడుకుంటూ రావడం ప్రారంభించారు. దానికి కారణం ఏంటంటే నేను జయప్రకాష్ గారి యూత్ ఆర్గనైజేషన్కి హెడ్గా కూడా ఉన్నాను. సో మాకు ఆయన పది నెలల క్రితం స్వరాజ్ యాత్ర అనేసి ఒకటి స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేస్తున్న టైంలో మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు జేపీ గారిని పార్లమెంట్కి పంపించబోతున్నారు, సో కాబట్టి మీరు దయచేసి టీడీపీ వాళ్ళని అటాక్ చేయొద్దు. ఈసారి జేపీ గారు ఈ టర్మ్ ఎంపీగా కానీ కాకపోతే ఇంక లైఫ్లో ఆయన ఎంపీ కాలేడు. ఆయన ఏదైతే వైరల్ అయ్యాయో సోషల్ మీడియాలో గత ఫోర్ ఇయర్స్గా మీరు పోస్ట్ చూస్తుంటారు కదా, అవన్నీ నేను షేర్ చేయించింది, నేను వైరల్ చేయించినది. అయితే కనీసం మనతో కూడా సరిగ్గా మాట్లాడు. కానీ అసలు ఏమి పని చేయకపోయినా ఎవడైనా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు లేదంటే అమెరికా నుంచి వచ్చారు, కొన్ని అగ్రకులస్తులు వచ్చారు అనుకోండి, వాళ్ళతో గంటలు గంటలు సొల్లు మాట్లాడుతూ ఉంటాడు. నా గురించి వదిలేసండి, చాలా మంది కార్యకర్తలు పాపం అన్నీ వదులుకొని పనిచేస్తున్నారు. అసలు వాళ్ళకి అపాయింట్మెంటే ఇయ్యడు. వాళ్ళు వాళ్ళు అసలు బయట వెయిట్ చేస్తూ ఉండాలి. నేను ఆఫీస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు ఒక ముప్పై సెకండ్లు వాళ్ళతో హాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతాడు. అదే డబ్బున్నవాడు వచ్చాడు అనుకోండి, తన కులానికి చెందిన వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళు లోపలికి పిలుచుకొని గంటలు గంటలు సొల్లు బాతకా నీళ్ళేస్తూ ఉంటాడు. అదే మనం అడిగామనుకోండి, నేను చాలా బిజీగా ఉన్నాను మీరు వెయిట్ చేయండి. కంప్లీట్ ఫ్యూడలిస్టిక్ మైండ్ సెట్ అనమాట.
అండ్ స్పెషల్ స్టేటస్ గురించి పోరాడని నేను చాలాసార్లు రిక్వెస్ట్ చేసే ఏంటంటే ఆయన పోరాడలేదు. ఏ వాళ్ళు నాకు ఓటైనప్పుడు, వాళ్ళు నా గురించి పట్టించుకున్నప్పుడు నేను ఎందుకు పట్టించుకోవాలి వాళ్ళ గురించి, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించండి అని చెప్పేవాడు. సడన్ గా ఇప్పుడు ఏమైందో ఏదో ఇప్పుడు స్పెషల్ స్టేటస్ నెత్తికేసుకునేసి మొత్తం నేనే దీన్ని ప్రపోజ్ చేశాను, నేనే దీన్ని అంతు తెలుస్తాను, నేనే దీన్ని సాధిస్తాను అంటే ఇప్పుడు మాట్లాడుతున్నాడు. విషయం ఏంటంటే ఇప్పుడు ఎంపీగా ఎలక్షన్స్ దగ్గర పడ్డాయి, సో ఎంపీ కావాలి కాబట్టి ఈ ఇష్యూ కానీ టేకప్ చేస్తే కొంత పబ్లిసిటీ వస్తుంది. సో అది ఇది ఈయన భాగవతం. సో కాబట్టి ఈయన ఏదో నీతివంతుడు అని అనుకునేసి ఈయన సడన్ గా ఈయన ఏదో ఇప్పుడు జేఎఫ్సీని విమర్శించాడు కాబట్టి జేఎఫ్సీ సరిగ్గా ఫంక్షన్ కావట్లేదు అని ఏమనుకోవద్దు. ఈయన బేసిక్లీ ఇతను చాలా హిపోక్రేట్, కులగజ్జ ఉన్న వ్యక్తి, ఫ్యూడలిస్టిక్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తి, ఒక అవకాశవాది. ఈయన పార్టీని రన్ చేసిన విధానం నేనే కాదు, ఇంకా భవిష్యత్తులో చాలా మంది రాబోతున్నారు. ఈ స్టేట్ కమిటీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను బయటకు వచ్చి మాట్లాడమని. వాళ్ళందరూ కూడా మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత అసలు ఈయన భాగవతం ఏందనేది ప్రజలందరికీ తెలుస్తుంది. జై హింద్.